హాయ్ అండి అందరికీ. అందరూ అయితే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. నేనైతే ఈరోజు సింపుల్గా వినాయక చవితి చేసుకున్నాను. ఈ విధంగా మన శక్తి మేరకు ఏదైనా ప్రసాదం తయారు చేసి ఆ దేవుడి దగ్గర పెట్టి ఆ పూజ చేసుకుని మనం ఆ దేవుడి కటాక్షం మనపై ఉండేలాగా చూసుకోవాలి. ఆ దేవుడు ఎప్పుడైనా సరే మనల్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడు. ఆఖరికి ఏది లేకపోయినా సరే గుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ దేవుడి ముందు శిరస్సు వంచి దండం పెట్టుకున్నా సరే ఆ దేవుడి కటాక్షం అయితే మనతో ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఏది కూడా ఎప్పుడైనా సరే ఏది లేదు అనుకుంటా మనం ఉన్నంతలోనే దేవుడికి సమర్పించుకుని ఈ పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజ చేసుకుని ఆ దేవుడి కటాక్షం మనపై ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ పండుగనైతే మనం అందరం మిస్ చేసుకోకుండా ఎంతో ఆనందంగా జరుపుకుందాం. అలానే వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరూ హ్యాపీగా ఆనందంగా పండుగనైతే ఎంజాయ్ చేయండి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.